Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నానండి. సో ఇవాళ అయితే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఏంటి అంటే చాలామంది అయితే అడుగుతున్నారు, మేడం ఫుల్గా ఒక వ్లాగ్ అయితే తీయచ్చు కదా అనేసి, అదేవిధంగా అక్క వ్లాగ్ అయితే చేయండి అని చెప్పని అడుగుతున్నారు అనమాట. సో నేను అందుకనైతే వ్లాగ్ చేస్తున్నానండి. అది కూడా ఏంటి అంటే అంటే మనం మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మనం ఏమేమి పనులు చేస్తాం అనేది మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. సో ఇవాళ అయితే ఫ్రైడే అండి. లేట్గా అయితే లేచాను, సెవెన్ అయిపోయింది టైము. అసలు మెలకు రాలేదండి. ఇంకా లేచి దుప్పటైతే మడత పెట్టేశాను. సో మనము అనుకుంటారు అంటే బయట చాలామంది ఇంట్లో లేడీస్కి ఏం పని ఉంటుందిలే, హస్బెండ్ వెళ్ళిపోగానే తినేసి పడుకొని అలా ఉంటారు అని చెప్పని అనుకుంటా ఉంటారండి. కానీ నిజంగా అయితే చాలా పని అయితే ఉంటుందన్నమాట. సో ఒక్క క్షణం కూడా అస్సలు ఖాళీగా ఉండరు. మనకు టైం దొరికిందంటే చాలన్నమాట, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. అదేవిధంగా అండి ఇప్పుడైతే పిల్లలు లేరు కాబట్టి ఇప్పుడు నేను సెవెన్కి లేచినా కానీ నాకు టైం అనేది సెట్ అయిపోతుంది అనమాట. సో అదేవిధంగా పిల్లలు కానీ ఉంటే, అది కాక ఇప్పుడు ఈ మూమెంట్లో ఏంటంటే హాఫ్ డే స్కూల్స్ అయితే జరుగుతున్నాయి. సో వాళ్ళు సెవెన్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. కానీ పిల్లలు లేరు కాబట్టి నేను మా హస్బెండ్ ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో ఉన్నాం కాబట్టి సో లేట్ అయినా ఏం కాదనమాట. ఇంకా సెవెన్ అయినా కానీ లేచి నిదానంగానే వర్క్ అయితే చేసుకుందామని చెప్పని చేస్తున్నాను. అస్సలండి వీడియో అయితే తీయమని చెప్తే మా ఆయన అయితే ఎందుకు నీకు లేట్ అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకొని ఆఫీస్కి వెళ్ళిపో అని చెప్పని అంటున్నారు. సో లేదు లేదు నా అంటే నా సబ్స్క్రైబర్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది అడుగుతున్నారు వ్లాగ్ చేయమని చెప్పని అని నేను వీడియో అయితే తీస్తున్నాను. సో నిద్ర లేయంగానే ఏంటి అంటే మాకు అంటే టౌన్ ఏరియా కదా, సో ఏంటంటే రోడ్డు పక్కనే అండి ఇల్లు. అస్సలు మొత్తం దుమ్ము దుమ్ముగా అయితే ఉంటుందన్నమాట ఇల్లులంతా. ఇల్లు కానీ అంటే ఇంట్లో కానీ బయట కానీ ఏంటంటే మాకు ఎప్పుడు వెహికల్స్ పోతూనే ఉంటాయన్నమాట. సో దానికి ఏంటంటే మాకు దుమ్ము అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే సమ్మర్ వచ్చిందంటే చాలండి, పక్కనే మాకు కానగ చెట్టు ఉందన్నమాట. సో ఆ చెట్టు ఆకులన్నీ ఎక్కువ రాలిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ నైటు అంటే ఎక్కువ ఆకు ఉండడం వల్ల ఏంటంటే చిమ్మేస్తామన్నమాట. సో మార్నింగ్ ఏంటంటే కొంచెం తక్కువ ఉంటుంది. నేను మీకు చూపిస్తా చూడండి ఎంత ఆకు రాలింది అనేది అయితే. సో ఇదంతా మొత్తం ఏంటంటే గాలి తోలిందంటే చాలు మొత్తం మా వాకిటి మీదకే వచ్చేస్తుంది. ఇంకా ఈ ఆకంతా ఏంటంటే ఒక దగ్గర అయితే ఉడ్డ చేసి తగలబెట్టేస్తూ ఉంటాను.
మనకి ఇంకా నిద్ర లేచినప్పటి నుంచి ఇంకా పడుకునేంత వరకు అయితే పని చేస్తూనే ఉంటాము. సో చూడండి ఆకు ఇంకా ఎంత ఉందో చూడండి, మొత్తం గాలికి ఏంటంటే ఇలా కొట్టుకొచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఏంటంటే నేను ఇంటి దగ్గర అంటే మార్నింగ్ ఇంకా చిమ్మేసి వెళ్తాను కదా, సో నేను ఇంటికి వచ్చేలోపు నైట్ అయితే అయిపోతుంది. నైట్ టైం ఏంటంటే ఆకంతా అలా ఎక్కువ వుడ్ అయిపోతుంది అనమాట. గాలి వచ్చినప్పుడు ఏంటంటే అంతా ఇలా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే పక్కనంతా ఊడ్చిపెట్టేసి ఒకసారిగా కా కాల్చేస్తూ ఉంటాం అనమాట ఆకుని. సో మొదలే ఇవాళ అయితే ఫ్రైడే అండి. ఫ్రైడే రోజు నేనైతే వ్లాగ్ చేద్దామని చెప్పని చేస్తున్నాను. ఫ్రైడే అంటే మనకు తెలిసిందే కదా, అంటే ఇంకా అర్లీగా లేయాలన్నమాట. సో నేను సెవెన్కి లేచాను. ఇంకా లేచి ఇంక ఇప్పటి నుంచి అయితే ఇంకా పని స్టార్ట్ చేసుకోవాలని చెప్పని తొందర తొందరగా అయితే ఇట్లా చిమ్మేస్తున్నాను అనమాట. సో చూడండి ఆకంతా ఎంత వచ్చిందో. ఫ్రైడే అంటే ఇంకా తలస్నానాలు ఉంటాయి, అదేవిధంగా కడిగి ముగ్గు వేసుకోవడం కానీ ఇంకా చాలా అయితే ఉంటుందన్నమాట. సో చూడండి ఆ చెట్టు ఇదేనండి కానగ చెట్టు. ఆల్మోస్ట్ వాళ్ళు చాలా మొత్తం అయితే రాలిపోయింది, ఇంకా సగం అయితే ఉంది, సగం అయితే రాలిపోయింది అనమాట. ఈ చెట్టు ఆకు మొత్తం ఏంటంటే ఇలా ప్రతి సంవత్సరం అండి సమ్మర్ వస్తుందంటే చాలు మనకు ఇలా ఎక్కువ నిండిపోతూ ఉంటుందన్నమాట. చూడండి అంతా ఇక్కడ ఉడ్డ చేసి ఇక్కడ కాల్ చేయడమే అనమాట. తర్వాత మళ్ళీ పడుతూనే ఉంటుంది ఆకు. పక్కనైతే లేరు వాళ్ళు, అంటే రెంట్కి అయితే ఇచ్చేస్తున్నారన్నమాట. కానీ వాళ్ళు లేరు, అందుకని ఆకు అంతా చూడండి సందులో కూడా అంతా ఆకు. కానీ భయం అండి ఒక్కోసారి అయితే, అంటే పాములు అట్లా వస్తాయేమో అని భయం వేస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మనము చిమ్మేసి ఇట్లా తగలబెట్టేసామంటే పాములు ఏమి ఉండవు. కానీ నైట్ అప్పుడు ఏంటంటే తగలబెడతాం అనమాట, ఎందుకంటే దోమలు అట్లా ఉండకుండా ఉంటాయి అనేసి. ఎందుకంటే పక్కనే కాలువలు ఉంటాయి. సో ఆ కాలువల వల్ల ఏంటంటే దోమలు అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకనే ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఈ ఆకు తగలబెట్టేసామంటే ఈ పొగకి దోమలు అనేటివి రావు, అందుకనేసి అట్లా ఆకు ఉడ్డబెట్టడము. సో తర్వాత ఇంకా చిమ్మేసిన తర్వాత మొత్తం ఇలా చల్లేసి ఇంకా ముగ్గు వేసుకోవడమే. ఆల్రెడీ లేట్ అయిపోయింది అనుకుంటా ఉన్నాను. చిన్న ఇల్లే అండి మాదైతే, పెద్ద ఇల్లేం కాదు. కాకపోతే ఏంటి అంటే ఒక ఫ్యామిలీ అంటే హస్బెండ్ వైఫ్ అలాగే ఒక ఇద్దరు పిల్లలైతే వాళ్ళకి ఉండేదానికి ఏంటంటే చక్కగా సరిపోతుందన్నమాట. కానీ మేము బయట అయితే ప్లాన్ చేస్తున్నామండి. బయట అంటే స్థలం తీసుకొని ఇల్లు కట్టుకునేటట్టయితే ప్లాన్ చేస్తున్నాము. అది కూడా ఏంటంటే గవర్నమెంటు వాళ్ళు స్థలాలు అంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇస్తారు కదా. సో అట్లా ఏంటంటే మా పేరు మీద అయితే ఏం లేదు, అందుకని అప్లై చేసుకొని అప్పుడు స్థలం ఇచ్చాక అప్పుడు నీట్గా కట్టుకుందాం అని అయితే ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది అంటే అత్తమ్మ మామయ్య వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే అప్పుడు కట్టిన ఇల్లు అనమాట. కాకపోతే ఏంటంటే మనకు పెద్దవాళ్ళు అంటే మన తల్లిదండ్రులు అంటే ఇచ్చేటివి మనము వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటా మనము రావాలి. అంటే కొంతమంది ఏంటంటే మా పేరెంట్స్ అయితే ఏమి ఇవ్వలేదండి, అసలు కనీసం ఇల్లు కూడా ఇవ్వలేదు, మేమే అంటే రెంట్లు కట్టుకునే దానికే సరిపోతుంది జీవితం మొత్తం అని చెప్పని బాధపడుతూ ఉంటారు. కానీ మన పేరెంట్స్ ఏంటంటే ఇంత మాత్రం ఇచ్చిన దానికి చాలా తృప్తి అనుకోవాలండి. ఎందుకంటే గొప్ప గొప్పగా అని మనము ఇదిగా అనుకో అనుకోకూడదు. ఎందుకంటే మన మనకు ఉన్నంత దాంట్లోనే మనము చేసుకోవాలి, అదే జీవితం కూడా అనమాట. సో ఉన్న వాళ్ళకి ఉంటుంది, లేని వాళ్ళకి లేదండి. కానీ మనము ఎలా ఆలోచించాలి అంటే ఇంత మాత్రం ఇల్లు ఉంది అంటే మనకు మేలు, అది కూడా టౌన్ ఏరియాలో ఇంత మాత్రం ఇల్లు ఉందంటే మనం కూడా అదృష్టవంతులే, మనం కూడా ఉన్నవాళ్ళే అని అలా అనుకోవాలి. ఎందుకంటే అంటే ఏమి ఇచ్చారులే అంత చిన్న అంత చిన్న ఇల్లు అని చెప్పని అలా అంటుంటారు. సో అట్లా అనుకోవద్దండి. మన తాత ముత్తాతల కాడి నుంచి వస్తున్న ఇల్లులు పొలాలు కానీ ఏదైనా ఉన్నా సరే అవి అలాగే దాచిపెట్టుకొని వాటిని అమ్ముకోకుండా మనం మన వంతుగా మన పిల్లలకి మనము ఏమిస్తాము అని చెప్పనేది మనం చూసుకోవాలి. సో చాలామంది అండి అంటే మా ఇల్లు ఏముంటుందిలే, మా ఇల్లు ఏం చూస్తారులే, అంటే బాగుండదు కదా, సో చ చాలా చిన్న ఇల్లు, ఇప్పుడు అందరూ పెద్ద పెద్దగా కట్టుకుంటున్నారు అని చెప్పని అలా అంటే బాధపడుతూ ఉంటారు. కానీ మనం దేనికి అండి బాధపడకూడదు, అదేవిధంగా గిల్టీగా కూడా ఫీల్ అవ్వకూడదు. ఎందుకు అంటే మనకి ఇంత మాత్రం ఇచ్చాడు దేవుడు చాలు అని చెప్పని ఆ తృప్తితోనే ఉండిపోవచ్చు. అదేవిధంగా ఏంటంటే మనకన్నా కూడా లేని వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మనకి ఇంత మాత్రం దేవుడు ఇచ్చాడంటే చాలా సంతోషం అని చెప్పని అలా అనుకోవాలే కానీ ఏమి ఇచ్చారులే ఇలా అట్లా అనుకోవద్దండి. సో కానీ మన తాత ముత్తాతలు కానీ అదేవిధంగా మన అమ్మ నాన్నలు కానీ ఇంత మాత్రం ఇచ్చారు, సో రేపు మీ పిల్లలకి మీరేమిస్తారు అనేది అలా అనుకొని మీరు ముందుకైతే వెళ్ళాలండి. సో ఏంటబ్బా వ్లాగ్ అని చెప్పి ఏదేదో చెప్తుంది అని మాత్రం అనుకోవద్దు. అంటే చెప్తేనే కదండి ఏదైనా తెలుస్తుంది, అందుకని చెప్తున్నాను అనమాట. సో అదేవిధంగా ఏంటంటే నా వీడియోస్ కొంతమందికి నచ్చచ్చు, ఇంకొంతమందికి నచ్చవు. సో అందరికీ నచ్చాలని ఏం లేదండి, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సో అట్లా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మనం ఏదైనా చెప్పినా కానీ కొంతమంది మంచిగా కూడా రిసీవ్ చేసుకుంటారు, ఇంకొంతమంది ఏంటంటే ఏంటి ఏం చెప్పేది అని చెప్పని అట్లాగా అంటుంటారు అన్నమాట. సో నేను అలాంటి వాళ్ళ కోసం అయితే అనుకోవట్లేదండి. చూడండి మాకు అప్పుడే నేను చిమ్మి కడిగి ముగ్గు వేసే లోపే మళ్ళీ ఆకు రాలడం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇలా ఉంటుందన్నమాట.
మార్నింగ్ మనం చిమ్మేసి ఇంకా డ్యూటీకి వెళ్ళే లోపే మొత్తం మళ్ళీ వాకిలి మొత్తం నిండిపోయి ఉంటుందండి ఆకులైతే. ఈ చెట్లు ఎందుకు అంటే అంటే ఇన్ ఇల్లుల మధ్య ఉన్నాయి కదా చెట్లు. సో అవి ఏంటి అంటే కొట్ అంటే కొట్టేపించలేదన్నమాట. ఎందుకంటే అవి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు గుర్తుగా ఉంటాయి అని చెప్పని వాళ్ళు అంటే తీయలేదన్నమాట ఆ చెట్లు. సో వాళ్ళు గుర్తుగా అట్లా ఉంచుకున్నారు. ఇంకా సరే మనము అంటే నడిచేదానికి దారి ఉంటే సరిపోతుంది కదా అని చెప్పని మేము కూడా ఇంకా ఏం మాట్లాడలేదండి, సైలెంట్ అయితే అయిపోయాము. సో శుక్రవారం అంటేనే మనకు అంతా నీట్గా చిమ్మేసుకొని ఇలా కడిగి ముగ్గులేసుకుంటే ఇంటి ముందు అయితే ఎంత బాగుంటుందో కదండి. నిజంగా చాలా అయితే బాగుంటుంది. ఇల్లు కూడా చూడడానికి చాలా కళగా కూడా ఉంటుందన్నమాట. ఇంకా నిద్ర లేచినప్పటి నుంచి హడావిడి హడావిడి పని చేసుకొని టెన్షన్ టెన్షన్గా డ్యూటీకి అయితే వెళ్ళాలండి. సో ఏంటంటే మనకు నైటు తొందరగా పడుకుంటే కొంచెం అర్లీగా మెలకు వస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నిద్ర పట్టడం నిద్ర పట్టకుండా అట్లా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం లేటుగా లేస్తాను అనమాట. అదేవిధంగా అయితే ఇప్పుడు ఇంకా వంట రూమ్లోకి అయితే వచ్చాను. చూడండి వంట రూమ్ అయితే ఎంత కచ్చి కచ్చిగా ఉందో అసలు. ఆ నైట్ ఏంటంటే డ్యూటీ నుంచి రాగానే ఏంటంటే తినేసి అలా పడుకునేస్తానండి. ఒక్కొక్కసారి అంటే ఓపిక ఉన్న రోజు ఏంటంటే నీట్గా సర్దేసుకుని పడుకుంటాను అనమాట. ఒక్కొక్క రోజు ఏంటంటే ఇలా వదిలేస్తూ ఉంటాను. అది కూడా ఏంటంటే మా హస్బెండ్ కనీసము పక్కన వస్తువు ఉంది కదా ఇది కొంచెం నీట్గా పెట్టేద్దాం అని కూడా అనుకోడండి, అలా చూస్తూ ఉంటారు. సో అందుకే అండి జెంట్స్కి లేడీస్కి చాలా తేడా అని చెప్తూ ఉంటారు. ఇవైతే పచ్చి బఠానీలు అండి, టెన్ రూపీస్ అంటే ప్యాకెట్ నైటే నానబెట్టాను. ఎందుకంటే కొంచెం అంటే ఎప్పటి నుంచో పచ్చి బఠానీలు తినాలని చెప్పనేసి నేను నానబెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే ఉడకబెట్టుకుందామని. అదేవిధంగా అయితే ఇప్పుడు టీ అయితే ఇంకా పెట్టేస్తున్నాము. మెయిన్ ఏంటంటే మనకు టీ తాగందే పని చేసినట్టు ఏమనిపించదు అనమాట. ఎందుకంటే ముందు టీ అయితే మనం తాగేసేయాలి. సో ఈ తులసి ఆకులు పూతైతే ఎండబెడుతున్నాడు అనమాట మా ఆయన. ఎందుకంటే ఏమో దీంతో ఏదో ప్రయోగం చేయాలని చెప్పని అది పనిగా ఓపికగా తెచ్చుకొని గింజలు అయితే బాగా అంటే ఎండబెట్టేసి గింజలు తీసుకోవాలని చెప్పని ఇట్లా ఎండబెట్టేశాడు. అదేవిధంగా అయితే నేను ఎర్రగడ్డలు అయితే ఒక రెండు కేజీలు తెచ్చానండి. అవి ఏంటి అంటే కొంచెం అంటే కవర్లోనే ఉంచేయడం వల్ల ఏంటంటే బూజులాగా అయిపోయిందనమాట. సో అవి ఇలా నేను ఎండబెట్టేసుకుంటున్నాను. తర్వాత ఏంటి అంటే ఇంకా వాషింగ్ మిషన్ అండి, బట్టలు కూడా ఉన్నాయి కాబట్టి బట్టలు అయితే వేసేద్దాం అనుకుంటున్నాను. సో అన్ని పనులు అంటే బట్టలు వేసేసామనుకో మనకు వంట అవన్నీ చేసుకునే లోపు బట్టలు అనేది అయిపోతుంది అనమాట. సో అందుకనేసి నేను బట్టలు అయితే వేసేస్తున్నాను.
అదేవిధంగా ఏంటంటే పిల్లలు ఉన్నారంటే ఇంకా చాలా ఎక్కువ పని అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అంటే తొందరగా క్యారేజ్ కట్టేసేయాలన్నమాట. అదేవిధంగా పిల్లలకి జడలు వేయడం కానీ, వాళ్ళకి స్నానంకి ఇంకా చాలా లేట్ అయిపోతుంది కదా. అంటే టిఫిన్ కానీ, అదేవిధంగా ఇంకా లంచ్ చేయాలి, ప్రిపేర్ చేయాలి. సో చాలా లేట్ అయిపోతుంది. ఇంకా పిల్లలు లేరు కాబట్టి, నేను హస్బెండే కాబట్టి కొంచెం అంటే సెవెన్కి లేచినా కానీ మాకు టైం అనేది సెట్ అయిపోతుంది. కానీ మీరు ఒకటే ఒకటి గమనించండి, మనకు పిల్లలు ఉన్నా లేకపోయినా ఇంట్లో ఒక మనిషి అయినా సరే పని అనేది ఉంటుందండి. అంటే కొంతమంది చూసే వాళ్ళు ఏంటంటే పిల్లలు కూడా లేరు కదా, ఇద్దరే కదా, ఏముంటుందిలే అని అనుకుంటారు. కానీ పిల్లలు ఉన్నా లేకపోయినా అండి మనకు ఇంట్లో పని అనేది ఎప్పుడు కామన్గానే ఉంటుంది. సో వంట అనేది కామనే, బట్టలు ఉతుక్కోవడం అనేది కామనే, అదేవిధంగా టిఫిన్ చేసుకోవడం అనేది కామనే, ఇంట్లో రెగ్యులర్గా ఇంకా అంట్లు తోముకోవడం అవన్నీ కామనే కదండి. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు ఉంటే వాళ్ళ స్నానం కానీ, అదేవిధంగా వాళ్ళకి జడలు వేయడము, ఇంకా వాళ్ళకి మళ్ళీ సపరేట్గా అంటే ఉంటాయి కదా పిల్లలు ఉంటే, సో అట్లా ఆ పనులు ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా అనిపిస్తుంది అనమాట. సో అవి తగ్గినాయి అనిపిస్తుంది లేనప్పుడు ఏంటంటే. ఇలా బట్టలు అయితే వేసేసానండి నేను. మాది వాషింగ్ మిషన్ పాతదైతే రిపేర్ అయిపోతే ఇంకా నేను అది యూజ్ చేయలేదండి, కొత్తదైతే కొనుక్కున్నాను. సో ఇది ఇంకా ఎన్ని సంవత్సరాలు వస్తుందో చూడాలండి. నాది ఓల్డ్ వాషింగ్ మిషన్ అయితే టెన్ ఇయర్స్ వచ్చిందండి, వర్ల్పూల్ కంపెనీ. కానీ ఈసారి నేను శాంసంగ్ అయితే ట్రై చేశాను అనమాట. సో చాలా బాగుందండి శాంసంగ్ కూడా. అదేవిధంగా మనకు టీ కూడా కాగిపోయాయి. ఇంకా టీ అయితే తాగేసామంటే ఇంకా పని స్టార్ట్ చేసేసుకోవచ్చు, అంటే వంటలు వంటలోకి దిగేసేయచ్చు అనమాట. ఇంకేంటంటే టీ తాగే ముందు ఏంటంటే డైలీ అండి నేను ఒక చెంబు నిండా అయితే వాటర్ తాగుతాను. ఎందుకంటే మనకు టీ తాగే ముందు చెంబు నిండా వాటర్ తీసుకుంటే చాలా మంచిదన్నమాట. అందుకని నేను ఇలా అంటే కొ కరెక్ట్గా కొలతగా ఉండాలన్నమాట. సో నేను ఇంకా స్నానంకి వెళ్ళేలోపే నేను ఒక ఈ చెంబుతోనే అండి కరెక్ట్గా ఒక రెండు మూడు చెంబులైనా తాగేస్తాను అన్నమాట నీళ్ళు. అంటే నేను కొలతగా అనుకుంటాను, సో అట్లా తాగేస్తూ ఉంటాను. ఇప్పుడైతే టీ అయితే వడగట్టేస్తున్నాను. కానీ మనకు ఇంట్లో పిల్లలు ఉండేదానికి లేని దానికైతే చాలా తేడా అయితే ఉంటుందండి. సో వాళ్ళు ఉంటేనే చాలా సందడిగా కూడా ఉంటుందన్నమాట ఇల్లు. వాళ్ళు లేకపోతే అస్సలండి ఇల్లంతా చాలా బోసిగా పోయినట్టు అనిపిస్తుంది. ఇంకా నేను మా ఆయనే కాబట్టి అసలు ఎక్కువ కూడా ఏం మాట్లాడుకోమన్నమాట. ఏదో ఆ కూర్చొని టీ తాగేటప్పుడు, ఆ కూరగాయలు కట్ చేసేటప్పుడు అప్పుడు ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాము. మిగతా టైంలో ఏంటంటే ఆయన పని ఆయన చేసుకొని ఆయన డ్యూటీకి వెళ్తూ ఉంటాడు, నా పని నేను చేసుకొని డ్యూటీకి వెళ్తూ ఉంటాను అనమాట. సో ఇదే కాకపోతే పిల్లలు ఉంటే ఏంటంటే వాళ్ళు చక్కగా మాటలు చెప్తూ ఉంటారు. అంటే ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు, పిల్లలు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు, వాళ్ళని అరవడము అట్లా ఏంటంటే మనకు టైం పాస్ అయిపోతుంది అనమాట. సో ఇంట్లో టైం కూడా తెలియదు, అట్లా టైం పాస్ అయితే అయిపోతుంది. సో పిల్లలు లేకపోయేసరికి కొంచెం అంటే బోరింగ్గా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే లేయంగానే లేచి మన పనులు మనం చేసుకోగానే ఏంటంటే టైం అనేది సరిపోతుంది అనమాట. సో ఇలా అయితే ఇంకా వేడి వేడి టీ అయితే తాగేస్తున్నాను. ఇంకా అంటే మనకు కొంచెం హెల్త్ బాగాలేకుండా అట్లా ఉన్నిందంటే అలా కాసేపు కూర్చొనేస్తానండి. అంటే ఏం వర్క్ చేయను అనమాట, అలా కూర్చొనేస్తాను. కొంచెం బాడీ అంతా యాక్టివ్గా ఉన్నిందంటే లేచి హడావిడిగా అంటే టకటక పని చేసుకుంటాను అనమాట. సో మా ఆయన అండి, మా ఆయన అయితే టీ తాగుతున్నాడు. అసలు టీ తాగుతూనే ఉంటాడండి, గ్యాప్ దొరికిందంటే చాలు టీ తాగుతూనే ఉంటాడు. ఎక్కువ టీ కూడా తాగొద్దని చెప్తూ ఉంటాను నేను. అంటే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అంటే ఓకే అనమాట. సో మా ఆయన నేను డ్యూటీకి వెళ్ళేలోపు ఒక టూ టైమ్స్ అన్నా తాగేసి ఉంటాడు, అంటే ఒక త్రీ టైమ్స్ అన్నా తాగేసి ఉంటాడు. సో వద్దు టీ అంటే ఇప్పుడు ఎండాకాలం కదా, సో మనకేంటంటే అలవాటు కాబట్టి మార్నింగ్ ఒకసారి అదేవిధంగా ఈవినింగ్ ఒకసారి తాగినా సరిపోతుందండి. మధ్యలో అంతా ఏంటంటే మజ్జిగ తాగడం మేలండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మరు మనకు స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో ఈ వేడి వేడి టీ కన్నా కూడా మజ్జిగ అవి చేసుకొని తాగడం చాలా మంచిది. ఒక పూట టీ తాగి మనము మజ్జిగ తాగడం అనేది చాలా మంచి విషయం అన్నమాట. సో ఈ విషయం మా ఆయనకి చెప్తూనే ఉంటాను, కానీ అయినా కానీ అంటే టీ తాగే అలవాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఆయన టీయే తాగుతా అంటాడు. ఇంకా టీ అయితే తాగేసాము. ఇంకా వంట రూమ్లోకి వచ్చేసానండి, ఎందుకంటే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇవాళైతే నేను టమోటా రైస్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఎందుకంటే మొన్నే నేను ఆల్రెడీ ఎగ్ కర్రీ అయితే చేశాను. ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టేసి మామూలుగా టమోటా రైస్ అయితే విడిగా వండేద్దామని చెప్పని నేను కోడిగుడ్లు అయితే ఇందులో పెట్టాను. ఈ కోడిగుడ్లు ఏంటంటే మనకు ఫ్రిడ్జ్లో అయితే నేను పెట్టనండి, సో బయట బియ్యం డ్రమ్ములు అయితే పెడతాను అనమాట. ఎందుకంటే మనకు ఫ్రిడ్జ్లో పెట్టి వెంటనే ఉడకబెట్టామంటే అస్సలు మనము ఎగ్గు వలిచేదానికి కూడా దాని పొట్టు కూడా రాదండి. అందుకని నేనేంటంటే ఒక్క నైట్కే కదా అని చెప్పని బియ్యం డ్రమ్లోనే పెడతాను అనమాట. సో మనకు ఆమ్లెట్కి అలా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మామూలుగా కర్రీ కంటే నేను బయటే పెడతానండి. అదేవిధంగా బియ్యం కూడా నేను ఇలా నానబెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే రైస్ మనం చేసుకునే ముందు ఏంటంటే కొంచెం నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుంటే రైస్ కొంచెం మెత్తగా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇల్లులు అయితే చిమ్మేస్తున్నాను అండి నేను. ఇల్లులు చిమ్మడం అయితే స్టార్ట్ చేసేసాను, ఎందుకంటే బియ్యం నానుతూ ఉంటుంది, అదేవిధంగా కోడిగుడ్లు ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. సో ఈలోపు ఏంటంటే ఇల్లులు అయితే నీట్గా చిమ్మేసుకుంటే తర్వాత వంట స్టార్ట్ చేయొచ్చు అని చెప్పని నేను ఇల్లులు అయితే చిమ్మేస్తున్నాను. నేను చెప్పాను కదండి ఆల్రెడీ, మాకు ఏంటి అంటే రోడ్డు పక్కనే అనమాట ఇల్లు. చాలా అంటే మట్టి ఎక్కువ ఉంటుందండి మాకు. అంటే కాళ్ళ మ్యాట్లు వేసినా కానీ సరే ఆ మ్యాట్లలోనే ఉంటుందన్నమాట మట్టి. ఎందుకంటే మాకు అంత మట్టి అనమాట. ఎందుకంటే వెహికల్స్ ఎప్పుడు వెళ్తూనే ఉంటాయి. సో అందుకని ఏంటంటే చాలా నల్ల మట్టి అండి, నల్ల మట్టి వస్తూ ఉంటుంది. సో మెయిన్గా దీనికనే, ఎందుకంటే రోడ్డు పక్కన అంటే మెయిన్ అందుకనే అండి మాకు ఉండలేకే మేము అంటే పక్కన అంటే బయట ఇల్లు అయితే చూసుకుంటున్నాం అనమాట. స్థలం ఏదైనా కొనుక్కొని అంటే ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన అయితే ఉంది. సో ఇక్కడ కాకుండా ఈ ఇల్లు ఏంటంటే రెంట్కి ఇచ్చేసి మేము బయట అయితే ఇల్లు కట్టుకుందామని ఆలోచిస్తున్నాము. కానీ అంటే టైం అంటే కొనుక్కునే అంత టైం అయితే దేవుడు మాకు ఇవ్వట్లేదు. సో దానికోసమే చూస్తున్నాను అనమాట. కొనుక్కొని మేము అప్పుడు ఇల్లు రెంట్కి ఇచ్చేసి బయటకు వెళ్ళిపోదామని. చూడండి ఎంత నల్ల మట్టో చూడండి, చూసేదానికైతే నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. చూడండి ఎంత మట్టో ఇలా ఉంటుందన్నమాట. సో తర్వాత అయితే ఇల్లులు అయితే చిమ్మేసానండి. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా తరిగి పెట్టేసుకున్నాను. ఇంకా కుక్కర్లోనే వండేస్తున్నాను నేను టమాటా రైసు. సో ఇంకా అంట్లు కూడా తోమలేదు, వంట చేస్తా అంట్లు అయితే తోమేసుకుంటాను. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేసుకుంటున్నాను. తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను కదా, సో ఇవేంటంటే ఆరేసేస్తామనేసి వచ్చాను. వాషింగ్ మిషన్లో వేస్తే అండి అన్నీ ఇలా చుట్టుకుపోతాయి అన్నమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా అయితే తీసి మనము ఆరేసేదానికే ఒక పది నిమిషాలైనా పడుతుంది. సో చూద్దాము. కాకపోతే ఏంటంటే సమ్మరే కాబట్టి ఒకదాని మీద ఒకటి వేసేసిన తొందరగా ఆరిపోతాయి బట్టలు. మనము విడివిడిగా వేయాల్సిన అవసరం కూడా ఏం లేదండి. ఎందుకంటే ఎక్కువ ఎండలు ఉన్నాయి కాబట్టి మనకు తొందరగా కూడా ఆరిపోతాయి అన్నమాట. సో చూడండి, లేచినప్పటి నుంచి చేస్తూనే ఉన్నాం కదా. అంటూ ఉంటారు కదా, అంటే లేడీస్ ఏం చేస్తుంటారు, ఖాళీగా కూర్చో ఉంటారు, ఖాళీగా తినేసి పడుకో ఉండడం, టీవీ చూడడం అంటుంటారు. కానీ కానీ చాలా పని అయితే ఉంటుందండి. చాలా ఓపిక లేడీస్కి ఎక్కువ ఓపిక ఎక్కువ ఉంటుందన్నమాట. ఎంత పనైనా సరే నవ్వుతూనే చక్కగా చేస్తూ ఉంటారండి. అందుకే ఆడవాళ్ళకి అంటే ఓపిక ఎక్కువ అంటుంటారు. సో ఆడవాళ్ళకి ఓపిక నిజంగా ఎక్కువ అండి. మేము ఎంతటి పనైనా సరే కష్టంగా కాకుండా ఇష్టంగా చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో అందుకే ఇల్లు కూడా కొంచెం హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. కానీ ఇప్పుడు జనరేషన్లో చాలామంది అండి ఏంటంటే చిన్నదానికి కూడా గొడవలు వేసుకొని అలా వెళ్ళిపోతూ ఉంటుంటారు. సో అట్లా ఎప్పుడు ఎప్పటికీ అలా చేసుకోవద్దండి. అదేవిధంగా అయితే బట్టలు కూడా ఆరేసేసి ఇంకా అంట్లు కూడా తోమేస్తున్నాను. ఫైనల్గా అంట్లు తోమేసానంటే ఇంకా వర్క్ అంతా ఫినిష్ అయిపోయినట్టే.
ఇంకా అంటుల దగ్గరకు వచ్చేలోపు, ఎందుకంటే వంటంతా అయిపోయిన తర్వాత అంట్లు తోముతానండి. ఎందుకంటే వంటకి మనము యూస్ చేస్తాం కాబట్టి, సో అవి కూడా ఎక్కువ పడుతుంటాయి కాబట్టి అందుకని నేను వంటంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఒకేసారి షింక్ నిండా అయితే అంట్లు వేసేసుకొని తోమేసి చక్కగా కడిగి పెట్టేస్తూ ఉంటాను. అదేవిధంగా ఇంటి దగ్గరే ఉంటే అండి మనం హడావిడిగా చేసుకోని అవసరం లేదు. నిదానంగా ఒక పని చేసుకున్న తర్వాత ఇంకో పని అలా చేసుకుంటూ ఉండొచ్చు. కాకపోతే ఏంటి అంటే నేను అంటే జాబ్ చేస్తున్నానని ఆల్రెడీ చెప్పాను కదా, సో అందుకని టైం సరిపోదు కాబట్టి అన్నీ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత చేసుకుంటూ ఉంటాను. ఫైనల్గా స్నానం కూడా చేసానండి. ఇంకా తులసమ్మకైతే పూజ చేద్దామనేసి వచ్చాను. చూడండి ఆల్మోస్ట్ ఆల్ మాకు మొత్తం ఆకైతే నిండిపోయింది మళ్ళీ. అంటే నేను ఇంకా డ్యూటీకి కూడా వెళ్ళలేదు, వెళ్ళకముందే మొత్తం ఆకంతా ఫైనల్గా వచ్చేసింది. కానీ ఇంకా ఏం చేయలేమండి, అంటే మనం చిమ్ముకుంటా కూర్చోలేం కదా ఇంటి దగ్గర, అంటే వెళ్ళాలి కదా డ్యూటీకి కూడా టైం అయిపోతుంది కదా. సో ఇంకా ఫైనల్గా అయితే మనము ఇలా పూజ చేసుకోవాలి, ఎందుకంటే ఇవాళ శుక్రవారం అనమాట. సో అందుకని తులసమ్మకైతే మేము పూజ ఇలా చేస్తున్నాను. ఏంటంటే ఆడవాళ్ళు శుక్రవారం ఏంటంటే పద్ధతిగా అంటే లక్ష్మీదేవిలాగా లక్ష్మీదేవిలాగా అనమాట మనము స్నానము అవి చేసుకొని దేవుడికి పూజ చేసుకొని నిండుగా బొట్టు అవన్నీ పెట్టుకుంటే అండి చూడ్డానికి కూడా లక్ష్మీదేవిలాగా అనిపిస్తాం అనమాట. అదొక ఆనందము. పెద్దవాళ్ళు కనుక ఉంటే చాలా సంతోషపడతారండి. అంటే ఇంట్లో కోడళ్ళు కానీ లేదంటే కూతుర్లు కానీ ఎవరైనా ఇలా చేస్తున్నారు అంటే చాలా సంతోషపడతారు. అదేవిధంగా ఇంకా చెట్టులోనే మందారం పువ్వులు అయితే కాసాయి. ఒక పువ్వే తీసుకున్నానండి, ఎందుకంటే మిగతా పువ్వులు ఏంటంటే నేను ఆఫీస్కి అయితే తీసుకెళ్ళి అక్కడ కూడా పూజ చేయాలి కాబట్టి అక్కడ దేవుడికనైతే నేను ఉంచేసి ఒక పువ్వే కోసుకొచ్చాను. ఇంకా దేవుడికైతే ఇలా చక్కగా అయితే పూజ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా అయితే నా మా చిన్న పాప అయితే అసలు దానికి బాగా దేవుడి పిచ్చండి. అస్సలు నేను చేయనే చేయనండి, తనే అండి. సాయంత్రం అయితే చాలు నీట్గా స్నానం చేసి ఇంకా కూర్చొని చక్కగా దేవుడికి పూజ చేసి కడ్డీలు వెలిగించేసి, ఎందుకో మమ్మీ నాకు దేవుడు అంటే చాలా ఇష్టం మమ్మీ అని చెప్తూ ఉంటుంది. కానీ పాప లేదు. ఇంకా అంటే ఈ పూజ చేసే పూజ చేసేటప్పటి వరకు నేనేంటంటే పాపనే తలుచుకుంటా ఉన్నాను. మా చిన్న పాప కనుక ఉంటే చక్కగా తనే చేసుకుంటూ ఉంటుంది అని చెప్పనేసి తలుచుకుంటూనే ఉన్నాను. సో ఏమైనా మన ఎదురుగా మన పిల్లలు ఇలా చేసుకుంటుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, సో అలా అనమాట. ఇంకా నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకు అంటే ఇలా లేచి చేసుకొని హడావిడిగా, కానీ ఇది కూడా బాగుంటుందండి. అంటే వ్లాగ్ చేయమని చెప్పారు, నాకు కూడా ఎప్పటి నుంచో ఉంది వ్లాగ్, ఫుల్ వ్లాగ్ అయితే చేసి పెడదామని చెప్పని. ఇంకా నా సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారని చెప్పని వాళ్ళ కోసం కూడా ఒకసారి అయితే చేశాను. కాకపోతే ఏంటి అంటే వీడియో తీసేదానికి అస్సలు సెట్ అవ్వదండి, ఎందుకంటే ఇంటికాడే ఉండే పని అయితే మనము నిదానంగానే తీసుకోవచ్చు, కానీ హడావిడిగా వెళ్ళాలి కాబట్టి సో చేసేదానికి అసలు టైం ఉండదు. అందుకని ఇంకా అడుగుతున్నారు కాబట్టి నేను వ్లాగ్ అయితే చేశానండి. సో కానీ నాకు కూడా ఇలా అంటే ఇంత చేస్తున్నానా అనేసి నాకు కూడా అనిపిస్తుంది అనమాట చూస్తుంటే. సో ఫైనల్గా అయితే చాలా హ్యాపీగా కూడా ఉంది. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి చూడండి, అప్పుడే మనకు నైన్ థర్టీ అలా ఇంట టైము. చూడండి ఎండ అయితే ఎలా వచ్చేసిందో. సో ఎండలు అయితే చాలా విపరీతంగా అయితే వచ్చేసాయండి. మనకేంటంటే ఎనిమిది గంటలకే ఎండ అయితే ఇంట్లో వచ్చి పడుతుంది అనమాట. సో అలా ఉంటుంది. ఈ ఇంకా ఈ సమ్మర్కి అంతా ఏంటంటే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ అంటే ఏ పని చేసినా కానీ చెమటలు పడిపోతూ అట్లా ఉంటుంది. సో ఎక్కువ అందరూ ఏంటంటే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు అవి ఎక్కువ యూజ్ చేస్తూ ఉండండి. బయట కూల్ డ్రింక్స్ వాటికన్నా కూడా ఏంటంటే కొబ్బరి నీళ్ళు చాలా బెస్ట్ అండి. కొబ్బరి నీళ్ళు కానీ అదేవిధంగా మజ్జిగ, వాటర్ అయితే ఎక్కువ తీసుకోండి. సో ఫైనల్గా అయితే మనకు పూజ కూడా చేసేసాను, పూజ కూడా అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే బాక్స్ అయితే తీసుకొని ఇంకా హడావిడిగా పరిగెత్తాలన్నమాట. అస్సలు టైం అయిపోయిందని హడావిడిగా టెన్షన్ టెన్షన్గా అయితే చేసుకుంటున్నాను. ఇంకేంటంటే బాక్స్కి అయితే అన్నం పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకేంటంటే టిఫిన్ అయితే ఇంక చేయలేదు, ఎందుకంటే నేను లేవడమే లేట్గా లేచాను కదా. సో టిఫిన్ కూడా ఏం చేయలేదండి. ఇంకా టమోటా రైసే నేను కొంచెం పెట్టేసుకొని అయితే తినేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. అదేవిధంగా ఒక ఆనియను కర్డ్ కర్డ్ కూడా ఉందన్నమాట, పెరుగు. సో ఆఫ్టర్నూన్కి అయితే బాక్స్ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా తినేస్తున్నాను. వేడివేడిగా ఉంది, చెమటలు కక్కుతున్నాయండి, అయినా కానీ ఇంకా టైం అయిపోతుందని తినేస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఆఫీస్కి అయితే బయలుదేరి బయటకైతే వచ్చేసాను. అదేవిధంగా కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అయితే ఫుల్గా చూడండి. సో మరి ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఇంకా కొత్త కొత్త వీడియోలతో కూడా మీ ముందుకు వస్తాను. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి. ఫైనల్గా అయితే ఆటో అయితే ఎక్కేసాను, ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నానండి. చూడండి వీడియో చూసి కామెంట్ అయితే చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. సో ఫైనల్గా అయితే ఇంటికి కూడా వచ్చేసాను. ఫేస్ అయితే చూడండి ఎలా అయిపోయిందో. ఇదండి డైలీ చేసే పని అనమాట. పాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. సో వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా కొత్త కొత్త వీడియోలతో కూడా మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్లీజ్ అండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. చూసి ఏదో ఒకటైతే కామెంట్ అయితే చేయండి. ఇదనమాట వ్లాగు. ఇంకా కొత్త కొత్త వీడియోలతో కూడా మీ ముందుకు వస్తానండి. సో thanks for watching అండి. Thank you, love you all.